అన్న ముందుకు రావద్దు.
కెనాల్స్ అది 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 ఒకటి తండు కొట్టేస్తుంది.
ఇదంతా ఇదంతా తీసే చాలా ఉంది.
అవును సార్, ఇప్పుడు మేము కంట్రోల్ చేస్తాం
ఇప్పుడు మీరు ఎంత మీరు ఎంత కంట్రోల్ బ్లాస్టింగ్ చేసినా పక్కనే కదా, ఎల్టీపీ కదా.
వీళ్ళు వన్ టూ ఇయర్స్ అయింది.
రెండు రెండు సంవత్సరాలు సమావేశంలో నూతనంగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ భానోత్ సంతోష్ గారు, అట్లాగే సి విజయభాస్కర్ గారు, ఇతర అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులందరిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గడిచిన మూడు మాసాల నుంచి ఎమ్మెల్సీ మరియు ఎంపీ కోడ్ ఉన్న కారణంగా ఏ అంశం పైన కూడా అధికారులను పిలిచి సమీక్ష పెట్టే వాతావరణం లేకుండింది. అంతకుముందు మూడు మాసాలు కొత్త ప్రభుత్వము, అధికారము, యంత్రాంగము, శాసనసభ సమావేశాలు, దీని కారణంగా కూడా పనిచేసే సమయం పోయింది. అందుకనే ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ పోయిందో ఆ మర్నాటి నుంచే మా కార్యక్రమాలు, నేనే కాదు నాతో పాటు అందరూ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ ఈ యొక్క ప్రజా సమస్యల పట్ల రోజు పర్యవేక్షణ చేస్తూ రోడ్లు తిరుగుతూ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున Mahatma Gandhi Kalwakurthy lift irrigation scheme, అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి గ్రౌండ్ రియాలిటీ చూసి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా రైతాంగాలు మేలు జరగాల, త్వరితగతిన నీళ్ళు ఇవ్వాలా ఆలోచిస్తూ ముందుకు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మొత్తం ఐదు పంప్ సెట్లు ఉన్నాయి.
ఐదు కలిపి ఎనిమిది వందల క్యూసెక్ల చొప్పున రోజుకు నాలుగు వేల క్యూసెక్లు పంపింగ్ చేస్తే నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే అవకాశం ఉన్నది. ఆ ప్రకారం ఆనాడు డిజైన్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు గడచిన నాలుగు సంవత్సరాల నుంచి అందులో రెండు మోటార్లు పనిచేయడం లేదు. నాలుగు సంవత్సరాల నుంచి దాన్ని రిపేర్ చేయలే, గాలికి వదిలేసి ఇప్పుడు నికరంగా ఉన్నది కేవలం మూడు మోటార్లే.
అన్న మీ కిందకే
సో మూడు మోటార్లు పంపింగ్ చేస్తే అది రెండు లక్షల ఎకరాలకి నీళ్లు పారేది కష్టంగా ఉంది. సో దాన్ని రెస్టోర్ చేయడం కోసం ఏం చేయాలని కింద ఆలోచించినప్పుడు దీనికి లింక్ ఉంది మిషన్ భగీరథది.
కొంచెం
ఆ రెండు పంపులు ఇప్పుడు చేయాలంటే మళ్ళీ దాన్ని అది స్టాప్ అవుతుంది. అందుకని నార్లాపూర్ రిజర్వాయర్ ద్వారా ఈ మిషన్ భగీరథ నీళ్లు పంపింగ్ చేసి తర్వాత ఆ రెగ్యులేటర్ లేదు ఇక్కడ కలుపుకుంటుంది. సో దాన్ని రెగ్యులేటర్ ఫిట్ చేసి అంటే ఆ నీళ్లు స్టాప్ చేస్తే కానీ ఈ రెండు మోటార్లు రిపేర్ చేయగలుగుతాం. సో ఆ రెండు రిపేర్ చేయడానికి కూడా కొన్ని మాసాలు సమయం పడుతుంది. అది పూర్తయితే కానీ ఐదు మోటార్లు పంపింగ్ జరుగుతుంది. సో దీనిపైన పంపు సెట్ల కాడికి, టన్నల్స్ కాడికి, మోటార్ల దగ్గర పోయి చూసి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండవది, ఈ మిషన్ భగీరథ సంబంధించి కూడా ఏదైతే శ్రీశైలంలో నీళ్లు లేకపోయినా మిషన్ భగీరథ ఇబ్బంది ఉన్న ఉద్దేశంతో ప్యారల ముందుకు వెళ్ళే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో అందరం కలిస్తేనే ఉద్యోగులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కలిసికట్టుగా, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా ఒకే ఆలోచనతోటి ప్రజలకు మేలు జరగాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలి, పూర్తి పారదర్శకంగా ఉండాలనే లక్ష్యంతో అందరం కలిసి ముందుకు పోయినప్పుడే నిన్న అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఆ దిశగా వెళ్ళి ఈ ఈ ఈ ఇందిరమ్మ పరిపాలన సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇలా అదృష్టవశాత్తు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష హోదా కూడా తీసుకోవడం జరిగింది పార్లమెంట్లో. అట్లాగే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అందరు మంత్రులకు సమిష్టిగా పనిచేసి కొట్టొచ్చినట్టుగా గతానికి ఇప్పటికీ వ్యత్యాసం కొట్టొచ్చినట్టుగా పాజిటివ్గా జమీన్ ఆస్మాన్ ఫరక్ అనే పద్ధతిలో ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తాం. ప్రజా సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తాం. Thank you.
Narlapur శివారు నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు
నాలుగు శివారు
నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు నూట తొంభై మూడు
మెల్ల చెప్పండి.
డెబ్బై ఎకరాలు
మీరు వేరే వాళ్ళు మాట్లా వేరే వాళ్ళు మాట్లాడచ్చు కొంచెం.
నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు సార్, నార్లాపూర్ శివారు. అవును సార్, నూట ఇరవై ఆరు రెండు వందల పద్నాలుగు
రెండు వందల పద్నాలుగు యా డెబ్బై ఎకరాల ముప్పై రెండు గుంటలు సార్.
ఎన్ని ఎకరాలు అది? ఏంది దాని సమస్య ఏంది?
పర్రం భూములు అప్పుడు నోట్ పేపర్
పరంపోగులేదు.
పరంపోగులే.
నోటిఫికేషన్ అయితే అవార్డు అయింది, అంత
ఒక నిమిషం, ఒక నిమిషం. అప్లోడ్ చేయడానికి ఆ కంప్యూటర్ ఆన్లైన్ సిస్టమ్ ఉందో, సో దాన్ని ఇమీడియట్గా ఓపెన్ చేసి ఎవరు తీసుకోలేదో వాళ్ళకి అప్లై చేసుకోవడానికి దాన్ని క్లియర్ చేస్తా చెప్పి, అట్లాగే ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా పూర్తి అనేది మీకే ఒక ప్రశ్న ఇస్తా. ఇప్పుడు ఏం చెప్పినా ఒక పంపు ఆన్ చేసి నీళ్లు ముందుకు వదిలేను, వంద మీటర్లు కూడా నీళ్లు పోవు. ఇప్పుడు చూసి వచ్చిన ఇప్పుడే వంద మీటర్లు కూడా నీళ్లు ముందుకు పోవు. మరి వందల కిలోమీటర్ల నీళ్లు ముందు పోవాలంటే వంద మీటర్లు పోనప్పుడు ఎంత శాతం మీరే లెక్కేసుకోండి. దానికి తోడు కెనాల్ శాంక్షన్ లేవు, ల్యాండ్ అక్విజిషన్ లేదు, కెనాల్ శాంక్షన్ లేవు, ఏ ఒక్కటి కాలే. కేవలం మెయిన్ కెనాల్ మాత్రమే తవ్వడం జరిగింది, తవ్వడం జరిగింది తప్ప అది కూడా పూర్తి కాలే. ఇక్కడ కూడా టోటల్గా అక్కడక్కడ మొత్తం టోటల్ అడ్డంకులే ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ చేస్తే తప్ప అది అట్లా చే కనీసం మెయిన్ కెనాల్ పూర్తి చేస్తే ఒక ఇరవై ఇరవై శాతం. అంటే ఈ ప్రాజెక్టుకు ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది అది కూడా అడుగులే ఖర్చు పెట్టింది కాబట్టి ఇరవై అంటే ఇరవై ఐదు శాతం పూర్తయింది.
కిందకి రమేష్, రమేష్ కిందకి.
కానీ ఒక చుక్క నీళ్ళు బయటికి రావాలన్నా అది మొత్తం పూర్తి సాధ్యమవుతుంది. అంటే ఇంకా సుమారుగా అరవై డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. దానికి తోడు అప్పుల కుప్పగా మార్చిన రాష్ట్రాన్ని, దానికి తోడు నలభై వేల కోట్ల అప్పుల బకాయి. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేసే కార్యక్రమం చేస్తాం. దీనిలో కూడా నిన్న నేను సమీక్షలో మాట్లాడినప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది, ఈ గ్యాస్ సిలిండర్లు, సబ్సిడీ సిలిండర్లు సగం మంది దరఖాస్తు పెట్టుకోలే. లక్ష లక్ష తొంభై వేలు ఉంది టోటల్గా. దానిలో అంటే సగం మంది అప్లై చేసుకున్నారు. అట్లాగే జీరో కరెంటుకి సంబంధించి కూడా, జీరో బిల్లుకి సంబంధించి కూడా సగం మంది దరఖాస్తు పెట్టుకోలే. దానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, అధికార యంత్రాంగాన్ని ఎట్లయితే ఎన్నికల సందర్భంలో ఈ ఓటర్ లిస్ట్ నమోదు చేసిన ఇంటింటి తిరుగుతారో అట్లాగే అధికార యంత్రాంగాన్ని టోటల్గా దానిలో భాగస్వామ్యం చేసి ఆ ప్రకారం లిస్ట్ తయారు చెప్పారు. అట్లాగే రాజకీయ పార్టీలను కూడా, అంటే మా పార్టీ తరఫున కూడా ఉన్నటువంటి కార్యకర్తల నాయకత్వం కూడా ఈరోజే అందరికీ వాట్సాప్ పెట్టే కార్యక్రమం చేస్తాను. ప్రతి బూతుకు పది మంది కార్యకర్తలు. ఆ రోజు ఎన్నికలప్పుడు ఇల్లు తిరిగినాం. సో ఆ ఇల్లు తిరిగే కార్యక్రమం ఎన్నికలకే పరిమితం కాకుండా ప్రజా సమస్యల పట్ల కూడా అదే ఒరవడి, అదే చొరవ ఉండాలి ఉద్దేశంతో అదే కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే ఈ గ్యాస్ సిలిండర్ కోసం దరఖాస్తు పెట్టుకోలేదో తెలియక, ఎవరెవరైతే సరి అయినటువంటి ఆధార్ నంబర్ ఇవ్వలేదో, ఎవరెవరైతే సరైనటువంటి